హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ఒక భారీ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇరవై రెండు వేల పైగా పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Government of India, Ministry of Railways, Railway Recruitment Board ద్వారా ఈ నోటిఫికేషన్ భర్తీ చేస్తున్నారు. నోటిఫికేషన్ నెంబర్ వచ్చేసి zero nine two thousand twenty five. ఈ నోటిఫికేషన్ ద్వారా recruitment for various post in level one and seven C P C ప్రకారం ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. జనవరి ముప్పై ఒకటో తేదీ నుండి మార్చి రెండో తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇరవై రెండు వేల ఒక వంద తొంభై ఐదు పోస్టులను భర్తీ చేస్తున్నారు. వయసు పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాలు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు డిగ్రీ విద్యార్థి కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి మీరు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు నైన్టీన్ నైంటీ త్రీ తర్వాత జన్మించిన వారు, ఓబీసీ వాళ్ళు అయితే నైన్టీన్ నైంటీ తర్వాత జన్మించిన వారు, ఎస్సీ ఎస్టీలు అయితే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత జన్మించిన వారు అప్లై చేసుకోండి. ఓబీసీ నాన్ క్రీమ్ లేయర్ వారికి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలకి ఇది రిలాక్సేషన్ ఇచ్చారు. తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకైతే అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు ఆరు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు ఎనిమిది సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు డిగ్రీ విద్యార్థి కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్కి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం. రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
అప్లై చేసుకున్న అభ్యర్థుల కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది, C B T, physical efficiency test P E T, document verification D V, medical examination M E ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న సమయంలో మీరు యాక్టివ్లో ఉన్న ఈమెయిల్ ఐడితో పాటు మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ మీకు మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. ట్వంటీ ఫైవ్ జనరల్ సైన్స్కి సంబంధించి, మ్యాథమెటిక్స్ సంబంధించి ట్వంటీ ఫైవ్, జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ముప్పై, జనరల్ అవేర్నెస్కి సంబంధించి ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి. There will be negative marking and one by third mark shall be deducted for each wrong ఆన్సర్కి ఉంటే one by third mark cut చేయడం జరుగుతుంది. మినిమం క్వాలిఫై మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి యా నలభై శాతం, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే ముప్పై శాతంగా నిర్ణయించడం జరిగింది. సిడబ్ల్యూ ఎగ్జామినేషన్ వచ్చేసి, సిబిటి ఎగ్జామినేషన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. Object type questions, multiple choice questions అడుగుతారు. మ్యాథమెటిక్స్ మరియు general intelligence and reasoning, general science, general awareness సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీ ఉంటుంది. పీఈటీ ఎగ్జామినేషన్ వచ్చేసి మేల్ అభ్యర్థులు అయితే థర్టీ ఫైవ్ కేజెస్ వెయిట్ని హండ్రెడ్ మీటర్స్ టూ మినిట్స్లో చేయాల్సి ఉంటుంది, పరిగెత్తాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫిమేల్ అభ్యర్థులు అయితే ట్వంటీ కేజీ వెయిట్ని హండ్రెడ్ మీటర్స్ టూ మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయి ఉంటుంది. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. Based on performance of the candidate C B T, P E T examination తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఖాళీల వివరాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. Secunderabad central south central zone రైల్వేలో సికింద్రాబాద్కి సంబంధించిన ఖాళీల వివరాలు. అసిస్టెంట్ బ్రిడ్జ్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. అసిస్టెంట్ బ్రిడ్జ్ వ్యాగన్కి సంబంధించి ఐదు పోస్టులు ఖాళీ, ఇరవై రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. అసిస్టెంట్ ఆపరేషన్ ఎలక్ట్రికల్కి సంబంధించి పది పోస్టులు, అసిస్టెంట్ అండ్ ఏసీకి సంబంధించి ఇరవై పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ అండ్ పీవీకి సంబంధించి ముప్పై తొమ్మిది పోస్టులు, ట్రాక్మ్యాన్కి సంబంధించి ఆరు వందల యాభై మూడు పోస్టులు ఉన్నాయి. తర్వాత అసిస్టెంట్ ఎస్ఐ టీకి సంబంధించి డెబ్బై ఐదు పోస్టులు, అసిస్టెంట్ ట్రాక్ మెషిన్కి సంబంధించి ఇరవై తొమ్మిది పోస్టులు, పోస్ట్ మ్యాన్ బీకి సంబంధించి నూట ఇరవై ఎనిమిది పోస్టులు, అసిస్టెంట్ టీఆర్డీకి సంబంధించి ముప్పై ఐదు పోస్టులు. టోటల్గా ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు ఇరవై రెండు వేల్లో. సికింద్రాబాద్ జోన్లో ఉన్న ఖాళీల వివరాలు ఈ విధంగా ఉంది. ఇది నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.